హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి thotakura pulusu. చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఈ రెసిపీ కోసం తోటకూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని పిండేసి, శుభ్రంగా వాటర్ పిండేసి ఒక బౌల్లోకి వేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, మీరు కూడా కుక్కర్ అవైలబుల్గా ఉంటే కుక్కర్లో వేసుకోండి. ఇలా వాటర్ అన్ని పిండేసి తోటకూరని కుక్కర్లోకి వేసుకున్నాక ఒక రెమ్మ చింతపండు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కట్ చేసి వేసుకుందాము. అలాగే ఒక 2 గంటలు నానబెట్టుకున్న పచ్చెనపప్పుని వాటర్ తినేసేసి ఈ నానిన పచ్చనిపప్పుని మనము ఈ తోటకూర మిశ్రమంలోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము, 1.5 టీ స్పూను కారం వేసుకుందాము. ఆల్రెడీ పచ్చిమిర్చి కొంచెం ఘాటుగా ఉంటాయి, అందుకని నేను కారం కొంచెం తగ్గించేసాను. ఈ ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇప్పుడు చిన్న లిటిల్ బిట్ చిన్న గ్లాస్ ఉంటుంది కదా, ఆ చిన్న గ్లాస్తో కొంచెం అంటే కొంచెమే వాటర్ వేసాను. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా మనకి వాటర్ పట్టదు. సో 3 విజిల్స్ వచ్చేదాకా వచ్చేసి ఇప్పుడు విజిల్ తీసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ వేసిన నీళ్ళు ఎలా ఉన్నాయో, ఇందాక మనం సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకొని కొద్దిగా ఈ వాటర్ ఇంకిపోయేదాకా మనము ఒక 5 నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకుందాము. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, దగ్గరగా వచ్చేస్తుంది కదా. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకుందాము. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి తుప్పి వేసుకొని ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసేసుకొని పోపు వేగిన తర్వాత కుక్కర్లో ఉన్న ఈ తోటకూర మిశ్రమాన్ని ప్యాన్లోకి వేసేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే thotakura pulusu రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అన్నట్లు ఇది కంటికి చాలా మంచిది, హెల్దీ కూడా. సో ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఫ్రైలు తగ్గించేసి ఇలా పులుసు కూరలు తింటే నోటికి కమ్మగా ఉంటుంది. సో మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీ ట్రై చేయండి. అన్నట్లు నెత్తురు తక్కువగా ఉన్న వాళ్ళు కూడా తోటకూరని తినమని చెప్తున్నారు, ఐరన్ ఉంటుంది కాబట్టి. సో మీరు కూడా ఇంకెందుకు ఆలస్యం, మీ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని.